మరి చప్పట్లు కొడుతూ మనం ఆహ్వానిద్దాం. తరువాత మరి చెరుకువాడ నుంచి వచ్చినటువంటి హెప్సిబా గారు, వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. తర్వాత ఇష్మాయిల్ అయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా, అదేవిధంగా హెప్సిబా గారు, సిస్టర్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి ఈరోజు ముఖ్య ప్రసంగికులుగా వచ్చినటువంటి ప్రసాద్ గారిని మన మధ్యలో ఉన్నటువంటి మరి సిస్టర్ గారు, హెప్సిబా గారు స్టేజ్ మీదకి రావాలని మనం చేస్తున్నాం. ఈ సమయంలో మరి ఇష్మాయిల్ అయ్య గారు ఈరోజు ప్రసంగానికి వచ్చినటువంటి దైవజనులు పరిచయం చేయవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
మంచిదండి. ఇంతవరకు కొన్ని పాటల ద్వారా ప్రభునామాన్ని స్తుతించి ఉన్నాము. ప్రాముఖ్యమైనటువంటి సమయం కనుక దైవజనులు దొల్ల ప్రాంతంలో బహుబలంగా వాడబడుతున్నటువంటి దైవజనులు ఆయా పర్యాయాలు చెరుకువాడ కానివ్వండి, అలాగే సంతోషపుర గ్రామం కానివ్వండి, ఆయా పర్యాయాలు వచ్చి సంఘాన్ని ఎంతగానో ఆత్మీయంగా బలపరుస్తున్నటువంటి దైవజనులు మన మధ్యలోనికి రావడం ఎంతో సంతోషకరం. కనుక దైవజనులు చక్కని వాక్యాన్ని అందిస్తారు. కనుక ఆ గ్రౌండ్లో ఎవరు కూడా అటు ఇటు తిరగకుండా భోజనాల కార్యక్రమం ఆపేయాలి. ఇంకా భోజనాల కార్యక్రమం ఇంకా ఏమాత్రము పెట్టకూడదు ఎవరికని. ఎవరైనా తినకపోతే లాస్ట్లో వెళ్ళేటప్పుడు భోజనం చేసి వెళ్ళవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ, ఆ భోజనశాలలో ఉన్న వాళ్ళు కూడా.